హాయ్ ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మన అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారు. ఎందుకనంటే అసలు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా రాలేదా, అసలు అప్లికేషన్ OK అయిందా, చాలామందికి అయితే డౌట్ అయితే ఉన్నాయి. అసలు ఈ ఇందిరమ్మ పోర్టల్ ఓపెన్ చేసి మీ అప్లికేషన్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే indirammaillu.telangana.gov. అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకైతే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, హోమ్, ఆర్టీఐ అని ఈ విధంగా. ఇక్కడ చూడండి మోర్ ఉంది కదా, ఈ మోర్ పైన క్లిక్ చేయండి. మోర్ పైన క్లిక్ చేసిన తర్వాత అప్లికేషన్ సర్చ్ ఉంది కదా, ఈ అప్లికేషన్ సర్చ్ పైన క్లిక్ చేయండి. ఈ అప్లికేషన్ సర్చ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, మీరు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మీ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూస్తున్నారు కాబట్టి దీంట్లో మీ అప్లై చేసినప్పుడు ఇందిరమ్మ ఇల్లుకు మీరు అప్లై చేసినప్పుడు మీ మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్తో కానీ, లేదంటే ఆధార్ కార్డ్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ, లేదంటే ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్తో అయినా సెర్చ్ అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఐడి నెంబర్ ఎవరి దగ్గర ఉండదు కాబట్టి ఈ ఎఫ్ఎస్సి కార్డ్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఉంటుంది, లేదంటే ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, ఈ విధంగా మీకు నచ్చిన ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, ఎఫ్ఎస్సి కార్డ్తోనైతే నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత మీ రేషన్ కార్డ్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి ముందుగా అయితే. ఈ విధంగా రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. గో పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, మీకు డీటెయిల్స్ అనేది కనిపించడం అయితే జరుగుతుంది. మీ అప్లికేషన్ నెంబరు, మీ డిస్టిక్కు, మీ విలేజ్, మీ ఆధార్ కార్డ్ నెంబర్, మీకు సర్వే ఎవరు చేశారు, సర్వే చేసిన వారి పేరు. ఇక్కడ చూడండి, అప్లికెంట్ మీరు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ మండలు, వాళ్ళ mobile number, ration card number, survey చేయడానికి వచ్చిన వారి మొబైల్ నెంబరు, ఈ విధంగా మీకు డిస్ప్లే కావడం అయితే జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది, లిస్ట్ ఎప్పుడు ఇస్తారని చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి లిస్ట్ అయితే ఇంకా రిలీజ్ అయితే కాలేదు. జనవరి 26వ తేదీన ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్టు రావడం అయితే జరుగుతుంది. లిస్ట్ వచ్చిన వెంటనే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి మరి ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సరే వీడియోని లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ఇంకొంచెం మంది తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.